నమస్తే all, welcome to my channel mikuthelusa. This is Naga Satish. Present డేస్లో ప్రతిదీ కూడా బిజినెస్ అయిపోయింది. ఎవడెలా పోతే నాకేంటి, నేను మాత్రమే బాగుండాలి అనే భ్రమలో ప్రతి ఒక్కరు బ్రతుకుతున్నారు. చివరికి మనం తినే ఆహారం కూడా ఎంతగా కల్తీ చేస్తున్నారంటే అలాంటి ఆహారం తినడం వల్ల మనందరికీ కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తున్నాయి. అసలు ఒకటి చెప్పండి, ఆరోగ్యాన్ని మించిన ఆస్తి కానీ ఐశ్వర్యం కానీ ఏమైనా ఉందా? అప్పటి రోజుల్లో మన పెద్దవాళ్ళు ఎందుకంత హెల్తీగా ఉండేవాళ్ళు? ఎందుకంటే హెల్తీ ఫుడ్ తినేవాళ్ళు కాబట్టి. ప్రజెంట్ డేస్లో హెల్తీ ఫుడ్ ఉందా? ఏ పంట చూసినా కృత్రిమ రసాయనాలు, ఎరువులు వాడుతూ మొత్తం ఆహారాన్ని అంతా కూడా విషపూరితం చేస్తున్నారు. కానీ అప్పటి రోజుల్లో ఓన్లీ సేంద్రీయ పద్ధతి ద్వారా మాత్రమే మనం తినే ఫుడ్ని పండించేవారు. అందుకే అప్పటి రోజుల్లో మనుషులు చాలా హెల్తీగా ఉండేవారు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే మనం తినే ఫుడ్ కల్తీ అయిందా లేదా అని తెలుసుకోవడం కూడా కష్టం అయిపోతుంది. మనం డైలీ తినే రైస్ ఒకటే కాదు, సీజన్ వైజ్గా దొరికే పళ్ళు, కూరగాయలు ప్రతి ఒక్కటి కూడా కలుషితం అయిపోతున్నాయి. కాదు, ప్రతి ఒక్కటి కూడా కలుషితం చేస్తున్నారు. ఇలాంటి కలుషితమైన ఆహారం తినడం వల్ల ఏమవుతుంది? వాంతులు, విరేచనాలు, జలుబు, దగ్గు ఇలాంటి చిన్న చిన్నవే కాకుండా క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ కూరగాయలు, పళ్ళు కొన్న తర్వాత మనం కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఇవి కలుషితమైందా లేదా అనేది మనం తెలుసుకోవచ్చు. ముందుగా ఏంటంటే కూరగాయల్లో కల్తీ ఎలా జరుగుతుంది, దాన్ని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అనేది మనం తెలుసుకుందాం. అయితే ఆకుపచ్చగా ఉండే కూరగాయలు ఏవైతే ఉన్నాయో, అంటే బెండకాయ కానీ, కాకరకాయ కానీ, ఆకుకూరలు కానీ, అవి గ్రీనిష్గా కనిపించడం కోసం అండ్ ఫ్రెష్గా ఉండడం కోసం అందులో కొన్ని కొన్ని రసాయనాలు కలుపుతారు. అదేంటంటే మలాసైట్ అనే ఒక రసాయనం ఉంటుంది. దీనిలో ముంచి తీయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ చాలా గ్రీనిష్గా కనిపిస్తాయి అనమాట. ఫైనల్గా ఏంటంటే ఒక మైనపోతుంది దానిపై పోస్తారనమాట, ఎందుకంటే చాలా ఫ్రెష్గా కనిపించాలి కాబట్టి. అసలు కల్తీ అయిన కూరగాయల్ని మనం ఎలా గుర్తించవచ్చు అంటే పారాఫిన్ అనే ఒక లిక్విడ్ ఉంటుంది. ఈ లిక్విడ్లో ఈ కాయగూరలు ఏవైతే ఉన్నాయో అందులో ముంచేస్తాం. ముంచినాక కాసేపు ఉంచి ఒక కాటన్ తీసుకుని వాటి మీద మనం రుద్దామనుకోండి, అది గ్రీనిష్గా మారిపోతుంది. ఎప్పుడైతే ఈ కాటన్ గ్రీనిష్గా మారిందో ఖచ్చితంగా ఆ కూరగాయలు అనేవి కెమికల్స్ యూజ్ చేసినట్టే. అయితే ఇప్పుడు ఫ్రూట్స్లో కల్తీ అయిందా లేదా అని తెలుసుకోవడానికి కొన్ని టిప్స్ మనం తెలుసుకుందాం. మనకు సమ్మర్ వచ్చిందంటే పుచ్చకాయలకి మామిడికాయలకి ఉన్న డిమాండ్ మామూలుగా ఉండదు. ఈ డిమాండ్ చూసుకునే వ్యాపారులు కూడా తెగరెచ్చిపోయి కల్తీ చేసేస్తున్నారు. ఇలాంటి కల్తీ ఫ్రూట్స్ తినడం వల్ల మన హెల్త్ ఏమవుతుంది, ఫుల్గా డ్యామేజ్ అయిపోతుంది. ఆల్రెడీ చాలా న్యూస్ ఛానల్స్లో కానీ వీడియోస్లో కానీ చూసే ఉంటారు, పుచ్చకాయలోకి ఇంజెక్షన్ ద్వారాగా కలర్ని ఎలా పంపించి అవి రెడ్గా ఉండేలా చేస్తున్నారో మన అందరికి తెలుసు. అయితే ఈ ఫ్రూట్స్లో కల్తీ జరిగిందా లేదా అనేది మనం ఎలా తెలుసుకోవాలంటే ఈ ఫ్రూట్స్ని ఏం చేయాలంటే పొటాషియం పర్మాంగనేట్ లేదా వెనిగర్ వంటి ద్రావణాల్లో ఫస్ట్ ఉంచాలి. ఇలా ఉంచిన ఫ్రూట్స్ని ఏం చేయాలంటే బాగా కడిగి వాటిపై రుద్దాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే ఈ ఫ్రూట్స్ని తీసి 2 డేస్ అలాగే ఉంచాలి. ఈ 2 డేస్ తర్వాత ఏమవుతుందంటే వాటి నుంచి పుల్లటి వాసన అనేది వస్తుంది. అలాగే చిన్న చిన్న రంధ్రాలు ఉంటే వాటి నుంచి నురుగులా కారుతుంది. సో ఈ ఫ్రూట్స్ కల్తీ అయిందా లేదా అనేది మనకి ఇక్కడే తెలిసిపోతుంది. అండ్ మీకు ఇక్కడ మామిడి పళ్ళ గురించి ఇంకొక విషయం చెప్తా. యాక్చువల్గా మనం మామిడి పళ్ళని సహజంగా పండించినట్టయితే వీటిని తీసుకుని వాటర్లో వేస్తే మాత్రం అవి మునిగిపోతాయి. ఇన్ కేసు అవి తేలిపోతున్నాయి అనుకోండి, ఏదో కల్తీ జరిగిందనే అర్థం. అండ్ అరటిపళ్ళ విషయానికి వస్తే మాత్రం కాండంతో పాటు పండు కూడా ముదురు పసుపు రంగులో ఉంటే మాత్రం ఖచ్చితంగా కల్తీ జరిగిందనే మనం గుర్తించుకోవాలి. ఇన్ కేసు కల్తీ జరగని అరటిపండు ఎలా ఉంటుందంటే ఇది లేత పసుపు పండు అనేది లేత పసుపు రంగులో ఉంటుంది, కాండం మాత్రం గ్రీనిష్గా ఉంటుంది. ఇలాంటప్పుడు అరటిపళ్ళకి ఎలాంటి రసాయనాలు పూయలేదని మనం గుర్తుంచుకోవచ్చు. అంటే ఇక్కడ ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే పళ్ళు త్వరగా మగ్గడానికి కాల్షియం కార్బైడ్ అనే ఒక రసాయనాన్ని యూజ్ చేస్తారు. అసలు ఈ రసాయనాన్ని ఎక్కడ వాడతారో తెలుసా మీకు? వెల్డింగ్ షాపుల్లో మనకు ఐరన్ జాయింట్ చేయడానికి గ్యాస్ వెల్డింగ్ చేస్తుంటారు కదా, అందులో ఇది వాడతారు. అండ్ అంతేకాకుండా దివాళీ క్రాకర్స్ చేస్తుంటారు కదా, వాటిలో కూడా ఇది వాడతారు. ఎందుకంటే ఎసిటిలిన్ అనే గ్యాస్ని ఇది రిలీజ్ చేస్తుంది కాబట్టి దీనివల్ల పళ్ళు త్వరగా పక్వానికి రావడానికి అవకాశం ఉంటుంది. చూసారా ఎంత డేంజరస్ కెమికల్ ఇది. సో ఫ్రెండ్స్, కొన్ని ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మనం తినే ఆహారం కల్తీ అయిందా లేదా అనేది మనం తెలుసుకోవచ్చు. వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, ఎందుకంటే హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.